ఉత్తర దిక్కున ఉదయించిన ఘన కీర్తి చరిత అదిగో, తల ఎత్తుకు నిలిచే ఉత్తరాంధ్ర సరికొత్త భవిత అదిగో.
ఉత్తర దిక్కున ఉదయించిన ఘన కీర్తి చరిత అదిగో, తల ఎత్తుకు నిలిచే ఉత్తరాంధ్ర సరికొత్త భవిత అదిగో.
అదిగో, అదిగో. కాషాయ జెండ తన చేతబట్టి కదిలింది చూడు అదిగో, అడుగడుగులోన ఆదరణ ఉన్న గీతక్క అడుగులవిగో. బీజేపీ సైన్యంలా మన అరకుకు రక్షణలా,
బీజేపీ సైన్యంలా మన అరకుకు రక్షణలా.
అణువు అణువు పోరాడే శివంగిరా. జయ హో గీతక్క, జయ జయ హో గీతక్క, బీజేపీ జెండతో సాగింది జనం గొంతు లెక్క. జయ హో గీతక్క, జయ జయ హో గీతక్క, కమలం గుర్తుకు ఓటేసి నిలబడదాం తన పక్క.
అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించుకుందామని ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత కోరారు. మారేడుమిల్లి మండలంలో గురువారం ఆమె ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఆమె వెంట టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి పార్టీల అభ్యర్థులు కలిసి రాగా ప్రచార రథం నుంచి గీత మాట్లాడారు. రంపచోడవరం ఎమ్మెల్యేగా టీడీపీ ఉమ్మడి అభ్యర్థి మిరియాల శిరీషను గెలిపించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా అక్కడ జరిగిన రోడ్ షోలో మండల ప్రజలంతా ఉమ్మడి అభ్యర్థులకు మద్దతుగా నినాదాలు చేసి హుషారెత్తించారు. ఏపీలో ఈ ఐదేళ్లలో అభివృద్ధి ఏమీ జరగలేదని, ముఖ్యంగా ఏజెన్సీలోని గిరిజనుల జీవితాలు అలాగే ఉండిపోయాయన్నారు. ఏపీ అప్పుల్లో కూరుకుపోయిందని గీత గుర్తు చేశారు. గిరిజనుల జీవితాల్లో వెలుగులు కనిపించాలని ఉమ్మడి అభ్యర్థుల్నే గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ ప్రచారంలో ఉమ్మడి పార్టీలకు చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు, మహిళామణులు పాల్గొని గీత సహా అభ్యర్థులకు బ్రహ్మరథం పట్టారు.
అడవి బిడ్డలకు ధైర్యంగా నరేంద్ర మోడీ ఉన్నాడు, లోకమే తిరిగి చూసేలా పాలనై కదులుతున్నాడు.
అడవి బిడ్డలకు ధైర్యంగా మన నరేంద్ర మోడీ ఉన్నాడు, లోకమే తిరిగి చూసేలా పాలనై కదులుతున్నాడు.
గిరిజన మహిళకు గర్వంగా రాష్ట్రపతి పదవినిచ్చాడు, భారత మాత మురిసేలా రఘురామ రాజ్యమే తెచ్చాడు. గీతక్కకు ఓ గురువల్లే అను నిత్యం నడిపిస్తున్నాడు, నీ వెంటే నేనున్నానన్న ధైర్యం ఇచ్చాడు. జయ హో గీతక్క, జయ జయ హో గీతక్క, బీజేపీ జెండతో సాగింది జనం గొంతు లెక్క. జయ హో గీతక్క, జయ జయ హో గీతక్క, కమలం గుర్తుకు ఓటేసి నిలబడదాం తన పక్క. గెలుపు పక్కా.